హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక కొత్త వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే please like, share and subscribe. ఎండు చేప, చింత చిగురు, వంకాయ ఈ కూర ఎంతమందికి తెలుసో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎండు చేప, వంకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరకాయని అయితే మనం ముక్కలుగా కోసి పెట్టుకొని, మనకు చేపల పులుసు తెలుసు కదా, దాన్ని అయితే ఎలాగైతే కలిపి పెట్టుకుంటామో అదేవిధంగా అన్ని ముక్కలుగా కోసి ఒక తెపాల్లో అయితే వేయాలన్నమాట. దాంట్లో తగినంత ఉప్పు, పసుపు, కారం, ఆయిల్ అయితే 3-4 గరిటెలు అయితే గట్టిగా పడుతుందండి. చేపల పులుసులో ఎలా అయితే మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటామో సేమ్ ఈ కర్రీలో కూడా సేమ్ అలాగే వేసుకుంటాము. కానీ కూర తింటే మాత్రం అస్సలు వదలరండి బాబు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర. చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చేసి పెట్టిన కూర అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా అయితే చేయండి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది. చూడండి, చేపల పులుసు ఎలా అయితే కలిపి పెట్టుకుంటున్నామో అలాగే అదే విధంగా అన్నీ వేసేసి ఒక దాంట్లో కలిపి పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం దాంట్లో అయితే చింతపండు పులుసు పిండుతాము చేపల కర్రీలో. ఇందులో ఒక చెంబుడు వాటర్ పోసేస్తాము. పోసేసిన తర్వాత దాన్ని అలాగా పొయ్యి మీద పెట్టేసుకుంటాము. చింత చిగురు చూడండి ఫ్రెండ్స్, అంతా అంటే చాలా ఫ్రెష్గా ఉంది చింత చిగురు మాత్రం. ఇలా పట్టుకుని అనగానే చాలా మెత్తగా అయిపోయింది చిగురు, చాలా ఫ్రెష్గా ఉంది. సో ఈ చింత చిగురు ఇందాక పొయ్యి మీద వేసుకున్న కూరలో ఉడికే ఉంటుంది. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే బబుల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్, ఉడికింది అనేది బబుల్స్ బయటికి వస్తూ ఉంటాయి అన్నమాట. సన్నమంట మీద దాన్ని ఉడకనిచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి వదిలేసి అని చూడండి, బబుల్స్ అయితే చూడండి ఎలా కనపడుతున్నాయో. సో ఇప్పుడు ఆ చింత చిగురిని, మెదిపిన చింత చిగురిని అయితే మనం ఆ కూరలో వేసేసుకొని ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ కూర అస్సలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అమ్మమ్మ నానమ్మలు చేసిన వంటకం ఏదైనా సూపర్ హిట్టే. సో ఈ కూర అయితే చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చూసి చెప్పండి. ఇలా మగ్గనివ్వండి, ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత దించేసుకోవడమే, బాగుంటుంది.